మీకోసం కేవలం 66 లక్షలకే G+1 ఇల్లుని తీసుకొచ్చాము. ఎవరైతే మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఇల్లు ఉండాలి, 200 నుంచి 300 మీటర్ల దూరమై ఉండాలి, ఏ టైం అయినా నడుచుకుంటూ ఇంట్లోకి రావాలి, అలాగే లొకాలిటీ కూడా బాగుండాలి, CC road, drainage, Krishna water, అన్ని సర్వీసెస్ అండ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా అందుబాటులో ఉన్న ఏరియాలో ఇల్లు ఉండాలి, మంచి పీస్ఫుల్ కాలనీ అయి ఉండాలి, తక్కువ ధరలో G+1 ఇల్లు ఉండాలి అని చూసేవారికి ఈ ఎక్సలెంట్ ఛాన్స్ ప్రాపర్టీని తీసుకొచ్చాము. ఈ హౌస్ డీటెయిల్స్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్తో ఉన్న హౌస్ అండి. 73 గజాలు వస్తుంది. G+1 house. Sizes వచ్చేసి 19 ఇంటూ 35, 19 ఇంటూ 35. ముందు 25 ఫీట్ల సీసీ రోడ్ వస్తుంది. కృష్ణ వాటర్, డ్రైనేజ్ అన్నీ ఉన్నాయి. కింద మనకు గ్రౌండ్ ఫ్లోర్లో చిన్న పార్కింగ్తో పాటు 2 BHK, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK వస్తాయి. లొకేషన్ వచ్చేసి మునగనూరు అండి. హయత్ నగర్ విజయవాడ హైవే మెయిన్ రోడ్డు నుండి 3 నుంచి 3.5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మునగనూరు మెయిన్ రోడ్డు నుండి 300 మీటర్ల దూరం మాత్రమే. ఇక ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 66 లక్షలు, 66 ల్యాక్స్ చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ కాదు, ధర తగ్గిస్తారు. అండ్ మెయిన్ రోడ్డుకి ఇంత తక్కువ ధరలో G+1 ఇల్లు చూసేవారికి ఇదొక మంచి అవకాశం అండి. అన్ని సర్వీసెస్ అండ్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయి. అసలు మిస్ చేసుకోకండి.